ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. 10వ తరగతి స్నేహితులను 10 సంవత్సరాల తర్వాత కలవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా పిలుపు మేరకు మాకు చదువు చెప్పిన గురువులు వచ్చి మమ్మల్ని మరింత సంతోషపరిచారు. మాకు చదువు చెప్పిన ప్రతి గురువు ఆ రోజు ఎలాగైతే మాకు చదువు చెప్పి ముందుకు నడిపారో, ఈ రోజు కూడా ఎటువంటి భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకున్నారు, దీవించారు. అందుకొరకు మేము ఇంకా ఇంకా సంతోషపడ్డాం. అందుకే అన్నారు, తల్లిదండ్రుల తర్వాత చదువు చెప్పిన గురువు దైవంతో సమానమని. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత స్థితిలో చూడాలని అనుకుంటారు. కానీ ఒక గురువు మాత్రమే ప్రతి ఒక్క విద్యార్థిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుకుంటారు. కానీ మనం ఒక కృతజ్ఞత చెప్పి సరిపెట్టుకుంటాం. మన గురువులు చెప్పిన ప్రతి మాట చెరగని జ్ఞాపకాలుగా ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన ప్రతి మాట కూడా మన మంచి గురించే చెప్తారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తమ సంతోషాన్ని హద్దులు లేకుండా ఉన్నారు. తమ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ, తీపి కబుర్లు గుర్తు చేసుకుంటూ చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. మీరు కూడా మా పూర్వ విద్యాలయ సమ్మేళన కార్యక్రమం చూస్తూ మీరు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలంటే మీరు కూడా మీ స్నేహితులతో కలిసి ఈ జ్ఞాపకాలు పంచుకుంటూ మీరు కూడా మీ కొద్దిపాటి సమయాన్ని మీ స్నేహితులతో కలిసి పంచుకోగలరు. ఇట్లు 2015-16 10వ తరగతి బ్యాచ్.
చిన్ని నవ్వే చైత్రమై పూస్తుంటే చెంత చేరి చిత్రమే చూస్తున్నా. చిటపట చినుకుల్లో తడిసిన మెరుపమ్మా, ఇంటిలోని తోరణమా, కనుగొంటి గుండె కలవరమా.
ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ 10th క్లాస్ ఏ బ్యాచ్ అయిందో కామెంట్ చేయండి.